Audio Jungle.
మన నియోజకవర్గం సమస్యల గురించి, మన యొక్క అవసరాలను తీర్చేదానికి ఏమేం చేయాలనే దాని గురించి అన్నీ కూడా సవివరంగా వివరించేదానికి ఈరోజు ఇచ్చేస్తున్నారు. వారు మన యొక్క సమస్యలన్నీ గురించి ప్రస్తావిస్తారు.
వెంకటగిరి నియోజకవర్గ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పత్రికా విలేకరుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, అందరూ కూడా ఎన్డీఏకి మద్దతుగా పట్టణ ప్రాంతం కావచ్చు, గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, ఎక్కువ మంది ఓట్లు వేయడం, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలవడం, అదేవిధంగా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మళ్ళా అధికారంలోకి రావడం శుభసూచకం. ఎందుకంటే 2014లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంకటగిరి నియోజకవర్గంలో అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి, అందరికీ తెలిసినటువంటి విషయం. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదేవిధంగా మన సింహపురి ముద్దుబిడ్డ ఆంధ్రుల ఆశాజ్యోతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు. వీరిద్దరి యొక్క సహాయ సహకారాలతో ఆ రోజు కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. నేను కూడా వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్గా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉన్నాను. ఆ టైంలో అందరినీ సమన్వయం చేసుకొని వెంకటగిరి నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాలకి ఓవర్ హెడ్ ట్యాంకులు కావచ్చు, రోడ్లు కావచ్చు, అదేవిధంగా మున్సిపాలిటీలో మనకి రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, అనేక పనులు గతంలో ఎవరు చేయలేని పనులన్నీ కూడా ఆ టైంలో మనం చేయడం జరిగింది. అదేవిధంగా టిడ్కో హౌసెస్ 1824 టిడ్కో హౌసెస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 4730 ఇళ్ళు టౌన్కి, అదేవిధంగా రూరల్ ఏరియాలో కూడా చాలా ఇళ్ళు ఇవ్వడం జరిగింది. అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ కాలక్రమేణంలో 2014లో ఏదైతే అభివృద్ధి కార్యక్రమం 2019 దాకా జరిగాయో, 2019 నుంచి 2024 వరకు మన ఏప్రిల్ వరకు వైసీపీ వచ్చిన తర్వాత అన్ని కార్యక్రమాలు కూడా మూలబడినటువంటి పరిస్థితి మనం చూస్తాం.
టిడ్కో హౌసెస్ దాదాపు కొన్ని అయితే 95% పూర్తయింది, కొన్ని 90% పూర్తయింది, కొన్ని 60% పూర్తయింది. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమౌంట్ కేటాయించక అవి నత్తనడకన నడిపి కొంతమంది పాప ఉన్నటువంటి కన్వీనర్లు అద్దో ఇస్తున్నాం అద్దో ఇస్తున్నాం అని చెప్పి తూతు మంత్రంగా కొన్ని వాడికి కీస్ హ్యాండ్ ఓవర్ చేయడం రకరకాల వేశారు. కానీ ఇంతవరకు అటు చేయనటువంటి పరిస్థితి లేదు. సరైన కనీస మౌలిక సదుపాయాలు అక్కడ లేవు. అవి పూర్తి చేయాల్సినటువంటి అవసరం. ఈ ప్రభుత్వంలో కూడా మేము ఎమ్మెల్యే గారు అన్నీ కూడా పట్టుబట్టి ఏ అయితే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఈ రాబోయేటువంటి రోజులన్నింటిలో కూడా మన స్టేట్ నుంచి ఏ అయితే ఫండ్స్ వస్తాయో వాటి ద్వారా అవసరమైతే కొన్ని సెంట్రల్ ఫండ్స్ కూడా తీసుకొచ్చి మనం ఇప్పుడు మనకు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎమ్మెల్యే కురుగుంట రామకృష్ణ గారు మేము అందరూ కూడా సమన్వయంతో పనిచేస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఎన్డీఏ వచ్చిన తర్వాత బీజేపీ, జనసేన, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమన్వయంగా పనిచేస్తున్నాం. మేము ఒక ఆలోచనతో ఏ పనులు చేయాలనేటువంటి అవగాహనతో ముందుకెళ్ళి స్టేట్ నుంచి కానీ సెంట్రల్ నుంచి కానీ అనేక ఫండ్స్ తీసుకొచ్చి మన పురపాలక పట్టణం కావచ్చు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, అభివృద్ధి కోసం మేము అందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తాము. ముఖ్యంగా నిన్నటి రోజున ఈ పత్రికలు అందరూ కూడా చూసే ఉంటారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన ఇచ్చారు. పిఎంఏ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక ఇంటి నిర్మాణం కోసం 4 లక్షల రూపాయలు ఇస్తారు. వాటిలో కేంద్రం దాదాపు 60% పైన కేంద్రం ఇస్తుంది, రాష్ట్రం 40% ఇస్తుంది. 4 లక్షల రూపాయలతో ఒక మంచి ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైతే ఇల్లు కావాలనో మీరందరూ అప్లై చేసుకుంటే తప్పకుండా తాపలు తాపలుగా అందరూ కూడా ఇల్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మనం కల్పిస్తుంది. అన్ని కూడా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ కూడా కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, పార్టీలు సంబంధం లేకుండా అందరం కలిసి అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సంకల్పంతో మేము పనిచేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మనకి చాలా అవసరమైనటువంటి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మనకి వెంకటగిరి పురపాలక పట్టణంలో చింతకుంట దగ్గర అవతలకి వెళ్ళేదానికి మనకి వర్షాలు వచ్చినప్పుడు వరద నీరంతా కూడా వచ్చినప్పుడు అనేక ఇబ్బందులు ఉన్నాయి. అదే కాంపౌండింగ్ కావచ్చు, అదే చింతకుంట కావచ్చు, మనకి పాలెంకోట దరిద్ర ప్రాంతాలు కావచ్చు, ఇది ఓవర్ బ్రిడ్జిలు అవసరం అవుతున్నాయి. అవి కూడా కావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రైల్వే స్టేషన్ దగ్గర నాయుడుపేటకు వెళ్ళేటువంటి రైల్వే లైన్ ఏదైతే మనకి క్రాసింగ్ ఉందో అది కూడా ఒక ఓవర్ బ్రిడ్జి అవసరం ఉంది. కొన్ని దగ్గరలో బాక్స్ టైప్ బ్రిడ్జిలు కూడా రైల్వేకి మేము ఆల్రెడీ ప్రపోజ్ చేస్తున్నాం. గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము మా లెటర్ కూడా ఇచ్చాం. కొన్ని వర్క్లు కూడా వాళ్ళు ఎస్టిమేట్ వేసుకున్నారు. త్వరగానే వర్క్లు పిలిచి టెండర్ కూడా పిలిచి అవి కూడా పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా మనకి ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా చేసేదానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎలక్షన్ టైంలో కూడా మేము కూడా చాలా విషయాలు చెప్పాం. మనకి సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఒకటి పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు రాష్ట్రం మనకి అప్పుల్లో కూరుకుపోయి ఉంది. గత ప్రభుత్వం ఏ కూడా ప్రతి దాంట్లో అప్పులు చేసి ప్రభుత్వం యొక్క స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తాకట్టు పెట్టి అప్పు తెచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడే మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటొకటి అధిగమిస్తూ ముందుకు వస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఇవన్నీ కూడా క్రమం తప్పకుండా అన్ని పనులు పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. అవసరమైతే మనం ఆల్తూరుపాడు రిజర్వాయర్ కావచ్చు, అదేవిధంగా ఎస్ఎస్ఎల్సికి AIBP funds, accelerated irrigation benefit funds కేంద్రం తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన అదృష్టం ఏంటంటే మనకి ముఖ్యమంత్రి వర్యులు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా మనకి సింహపురి ముద్దుబిడ్డ వెంకయ్యనాయుడు గారు మనకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు మనకి ఏదైనా సాయం చేయడానికి వాళ్ళు ముందుంటారు. అవసరమైతే కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చుకునేటువంటి అవకాశం మన వెంకటగిరి నియోజకవర్గానికి ఎక్కువగా ఉంది. కాబట్టి మేము అందరూ కూడా సమన్వయంతో అవసరమైతే కేంద్రం నుంచి కూడా కొన్ని నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కూడా ఎమ్మెల్యే గారు లెటర్ కూడా మేము అందరం కలిసి మాట్లాడుకొని మన ఆరోగ్య శాఖ మంత్రి, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి మన సత్యకుమార్ గారికి కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. 100 బెడ్ హాస్పిటల్, అదేవిధంగా మనకి ఈ త్వరలోనే ఇక్కడ ఉన్నటువంటి గోస్ హాస్పిటల్ ప్రాంతంలో నిర్మించాలనుకున్నాం. అది కూడా త్వరగా అయ్యేటువంటి అవకాశం ఉంది. అవసరమైతే అది కేంద్రం నుంచి నాబార్డు నిధులతో తీసుకొచ్చి అది కూడా త్వరలోనే పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మనకి ఈ మధ్యకాలంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను అధిగమించి ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజలు ఇంకా ప్రభుత్వం వచ్చింది, దాదాపు 1 నెల పూర్తయింది, ఇంకా ఏం జరగలేదని అపోహ అవసరం లేదు. తప్పకుండా మీరు అడిగినా అడగకపోయినా ప్రతి పనిలో కూడా మేము భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా మేము ముందుంటాం. తెలుగుదేశం జనసేనతో కలిసి మా యొక్క సహాయ సహకారాలు ఎమ్మెల్యే గారికి అందించి అందరి ప్రోత్సాహంతో వెంకటగిరి నియోజకవర్గ ప్రాంతంలో ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం కోసం మా వంతు మేము కృషి చేస్తాం. ఇదే విధంగా పాలక మండలి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా తప్పు చేస్తే కూడా వాళ్ళని వ్యతిరేకిస్తామని కూడా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడ మేము కాంప్రమైజ్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడే చాలామంది ఉపాధి హామీ కింద కదా గతంలో ఏదైతే తప్పిదాలు చేశారో అదేవిధంగా కొన్ని తప్పులు జరుగుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు మా కార్యకర్తలు కానీ కొంతమంది గ్రామస్తులు కూడా. అది కూడా మేము ఎంపీడీ వాళ్ళతో, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లతో, అదేవిధంగా ఏపీ వాళ్ళతో మాట్లాడి ఆయా అక్రమాలు అన్యాయాలు జరగకుండా ఏదైతే నీతి నిజాయితీగా పనులు జరగడానికి ఉపాధి హామీ పథకం కూడా దాన్ని కూడా ఒక సరళీకృతం చేసి ఎక్కడ లోటుపాట్లు లేకుండా చేయాలనేటువంటి ఆలోచిస్తున్నాం. ఆ విషయం కూడా నేను ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి ఏమైనా పొరపాట్లు ఉంటే కూడా సరిదిద్దుకొని అందరికి ఉపయోగపడే విధంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇలా మీకైనా సమస్యలు ఉంటే మాకు చెప్పండి, తప్పకుండా అన్నీ కూడా సమస్యల పరిష్కారం చేస్తూ మన వెంకటగిరి నియోజకవర్గ దాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళేదానికి కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, పార్టీలు సంబంధం లేకుండా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మీ యొక్క సహాయ సహకారాలు మాకు అందించి మన వెంకటగిరి అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మరొక్కసారి అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.